ఓకేనండి, ఇంకా మా మామయ్య ఇంకా చికెన్ అయితే కడిగేస్తున్నాడు శుభ్రంగా. ఈ చికెన్ కడిగేసిన తర్వాత ఇంకా అక్కడ వంటలు కాడ పోయి మిగతా పనులు చూసుకోవాలి.
ఓకేనండి, మా అన్నయ్య పెళ్ళి అని చెప్పేసి మొన్నటి రోజునైతే వీడియో అయితే పెట్టాం కదండి. ఇంకా ఉప్మా చేయడం, ఇంకా అలానే బిర్యానీ ఇంకా అవన్నీ చేయడం అయితే అదే విధంగా అయితే చికెన్ కర్రీ అయితే చాలా బాగా చేయబోతున్నారండి. ఇంక ఈ అన్నోళ్ళు వచ్చేసి ఇంకెప్పుడు నా స్టైల్లో పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ చూసారు కదా, ఇంకా ఈరోజు అయితే ముస్లిం స్టైల్లో అయితే చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాడు అనమాట. ఇంకా అన్న అయితే చాలా బాగా టేస్టీగా అయితే చేస్తాడండి చికెన్ కర్రీ అయితే. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి మా అక్కయ్య కూతురు అనమాట. థమ్స్అప్ తాగుతుంటే ఇంకా అన్నోళ్ళు టిఫిన్ చేసి థమ్స్అప్ తాగమని చెప్పేసి తీసుకొస్తే ఇంకా థమ్స్అప్ చూసి మా అక్కయ్య కూతురు అయితే వచ్చి థమ్స్అప్ పోయమని చెప్పేసి ఏడుస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా అన్న అయితే ఇంకా అమ్మాయితో ముద్దలాడుతూ గ్లాస్ ఇచ్చి ఇంకా థమ్స్అప్ అయితే పోస్తూ ఉన్నారనమాట. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా 11:30 మధ్యలో అవుతుందండి. ఇంక ఈ అన్నోళ్ళు వచ్చిందేమో ఇంకా 6ంటికి అనమాట. ఇంకా 6ంటికి మొదలు పెట్టేసుకొని ఇంకెంత ఒట్టుకి ఏం తినలేదండి. ఇంక అప్పటికి చేస్తానే ఉన్నారు. ఓ పక్క అయితే చికెన్ కర్రీ చేయడానికి ఇంకా ఆయిల్ అయితే పోసారు కదా, ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. కిలో అయితే టిఫిన్ అయితే చేస్తూ థమ్స్అప్ అయితే తాగుతూ ఉన్నారనమాట. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఇంకా టిఫిన్ చేసి చికెన్ కర్రీ అయితే మొదలు పెడుతున్నారండి. ఇంకా అమ్మాయి అయితే థమ్స్అప్ తీసుకొని వెళ్ళింది కదా, ఇంక ఈ అన్న వచ్చేసి ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైందని చెప్పేసి ఇంకా పలావ్ దినుసులు అవన్నీ వేసేసి బాగా ఫ్రై చేస్తూ ఉన్నాడు. చికెన్ కర్రీ అయితే చాలా బాగా చేస్తారండి. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా టేస్టీగా ఉండిద్ది. ఇంక ఈ పలావ్ దినుసులు మొత్తం అయితే బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు మొత్తం అయితే బాగా సన్నగా కట్ చేస్తున్నారు కదండి. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇంకా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా అయితే ఇంకా అసలు కట్ చేయకుండా ఇంకా ఆంతనేస్తాడు. ఇంకా అలా వేస్తే నేనంట టేస్ట్ అయితే. ఇంకా మొత్తం అయితే పచ్చిమిర్చి వేసేసుకొని ఇంకా అవి కూడా బాగా వేగేంత వరకు కలిదిప్పేసుకుందాం. ఇంకా అన్నీ అయితే దగ్గరుండి చూసేసుకుంటూ ఉన్నారనమాట. మొత్తం ప్రిపరేషన్ చేసుకున్నారు. ఓ పక్క అయితే కలియా కూడా అవుతూ ఉంది. ఈ కలియా కూడా ఇంకా 2 గంటల నుంచి అయితే ఉడుకుతూ ఉందండి. ఇంక ఇవన్నీ సింపుల్ ప్రాసెస్ అయితే కళ్యాణి ఎక్కువ ప్రాసెస్ అనమాట మనకి. మా నాన్న వచ్చేసి చికెన్ అయితే ఇంకా శుభ్రంగా క్లీన్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా సాసు పిల్లలు అందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక వీళ్ళందరూ మామయ్యలు బాబాయిలు పెదనాన్నలేనండి. ఇంకా డీజే పాటలు పెట్టేలేకే ఇంకా అక్కడ నించొని ఉన్నారనమాట. ఇంకో పక్క అయితే మండపం కూడా అవుతూ ఉంది. ఇంక ఈ మండపం సెట్టింగ్ అయితే ఇంకా 2 రోజుల నుంచి జరుగుతూనే ఉందండి. ఇంక ఇది మొత్తం అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా కరివేపాకు అలానే ఇంకా అవి ఉంటాయి కదండి, ఇంకా అవి మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నారనమాట. ఇంకా ముగ్గురు పని మీదుగా చేస్తూ ఉన్నారు. అదంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఇందాకే మిక్సీ పట్టేసుకున్నారనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇంకా అన్నీ అండి వాళ్ళైతే ప్రిపరేషన్ చేసుకుంది వాళ్ళే కట్ చేసుకున్నారనమాట. ఇంకో పక్క అయితే మా నాన్న చికెన్ అయితే ఇంకా శుభ్రం చేశాడు కదా, ఇంకా అవైతే తీసుకుంటూ ఉన్నారు. మరో పక్క ఏమో డెకరేషన్ అయితే ఇంకా రెడీ అయిపోతూ ఉంది. సాయంత్రం పెళ్ళి కదా, ఇంకా డీజే పాటలు పెట్టేలేక డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మా నాన్నకి ఇంక ఇదే పని అయిపోయిందండి. చికెన్ అయితే తింటున్నారు, చికెన్ కదా అది క్లీన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా వాటర్ వేసి ఇంక మసాలా మొత్తం అయితే బాగా ఫ్రై అయింది కదండి. బాగా ఫ్రై అయిన తర్వాత కారం అలానే ఇంకా కారంలోకి కలరింగ్ ఉండిద్ది కదండి, ఇంకా కలరింగ్ అయితే కలుపుకున్నారనమాట. పసుపు వేసేసుకొని మొత్తం కలిదిప్పేసుకోవాలి. ఇంక ఇదే ప్రాసెస్ నేను చూసి ఒకసారి అయితే ట్రై చేస్తానండి. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత కారం వేసేసుకొని మొత్తం కలిదిప్పేసుకుందాం. ఇంకా కారం వేసిన తర్వాత మనకి కారం అనేది మాడిద్ది కదండి. ఇంకా మాడకుండా అయితే మొత్తం అయితే బాగా కలిదిప్పేసేసుకొని ఇంకా వాటర్ అయితే పోస్తారనమాట. కారం వేసిన తర్వాత మనకైతే ఇంకా ఆయిల్ అంతా పైకి తేలాడుతుంది కదండి, కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇంకా అన్నాడు ఇంకొక బిందెతో వాటర్ తీసుకొని రా అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పోసారండి. ఇంకా కారం మాడితే మనకు కలరింగ్ అనేది మారిద్ది అని చెప్పేసి ఇంకా అలానే ఒక బిందె వాటర్ అయితే పోసేసి మొత్తం అయితే ఇంకా కారం మాడకుండా కలిదిప్పుతూ ఉంది ఇంకా ఆంటీ అయితే. అదంతా కలిదిప్పిన తర్వాత మా నాన్న చికెన్ అయితే శుభ్రం చేశాడు కదండి. ఇంకా గంపలోదైతే ఇంక ఇద్దరు అయితే పట్టుకొని వస్తున్నారనమాట. ఇంకా చికెన్ అయితే ఇంకా గ్రేవీలో వేయడానికి ఇంకా చికెన్ మొత్తం వేసుకొచ్చి ఇంకో ఆంటీ తిప్పుతూ ఉంటే ఇంకా అన్నోళ్ళు ఇద్దరు అయితే చికెన్ మొత్తం అయితే వేసేసి ఇంకో పక్క కలిదిప్పుతూ మళ్ళీ వేస్తూ ఉన్నారు. చికెన్ అయితే ఇంకా అలా 5 గంపలు పట్టిందనమాట. ఇంకా వేయడం అయితే ఇంకా 2 ప్రాసెస్గా అయితే చేశారండి. ఇంకా అంతా అయితే కలిదిప్పడానికి ఇంకా అది ఉడకడానికి టైం పట్టిద్దని చెప్పేసి ఇంక ఇది మూడో గంప అనమాట. 3 సార్లుగా అయితే చికెన్ అయితే వేసేసి చేస్తున్నారనమాట. ఇంకా గోంగూర ఇవన్నీ అయిపోయినాయి. లాస్ట్గా అయితే ఇంక చికెన్ కర్రీ అనమాట. ఇంక ఇదంతా వేసిన తర్వాత కల్లుప్పు అయితే వేస్తున్నాడు అన్న అయితే. కల్లుప్పు వేసేసి ఇంక బాగా మొత్తం కలిదిప్పేసేసుకోవాలి. ఇంకా బాగా గంటకి సెక వస్తుందని చెప్పేసి ఇంకా ఆంటీ అయితే మజ్జిగుడ్డ పెట్టేసుకొని ఇంక ఈ అన్న అయితే బాగా కలిదిప్పుతూ ఉన్నాడండి. మొత్తం బాగా కింద నుంచి పైదా కలిదిప్పేస్తే ఇంకా కారానికి మసాలాకి అనేది బాగా తట్టిద్ది అనమాట. ఇంకా చికెన్కి అనేది ముక్కు చూడండి, చూస్తుంటే ఇప్పుడు నోరూరిపోతుంది. కర్రీ మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను, చాలా బాగుండిద్ది. అసలుకి స్మెల్ అంతా అదిరిపోతుంది. ఇంకా మా నాన్న ఇంకా చికెన్ కడుగుతుంటే సాహస్ అయితే వాటర్ పెడతా ఉన్నాడు. అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇంక మా నాన్న దగ్గర నించున్నాను అనమాట. ఇంకా ఈ లోపు అయితే మనకైతే బిర్యానీ కూడా అయింది కదండి. ఇంకా 2 కుండలకైతే ఇంకా బిర్యానీ అయితే చేసేసారు. ఇంకా పైన అయితే దమ్ము పెట్టారు కదా, నిప్పులు అవి పోసేసి ఇంకా అవి కూడా బాగా నీరు దిగేసిందని చెప్పేసి నిప్పులు మొత్తం కింద పోసేసి కొంచెం గాలిపోయేటట్టుగా అయితే మూతలు తీసేసారు. బిర్యానీ చూడండి చాలా పర్ఫెక్ట్ లెవెల్లో ఇంకా బాగా చేశారనమాట. చాలా బాగా చేశారు. ఇంకా 2 గుండెలు చాలక మళ్ళీ ఇంకా బాస్మతి రైస్తో కూడా ఇంకా చేస్తారనమాట. ఇంకా సాహస్ బాబు చూడండి మా నాన్న మీద ఎలా చేతులు ఆడుతూ ఉన్నాడో. అందరు రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ అయితే ఇంక వాళ్ళిద్దరికి వెళ్ళి చూసేసి ఇంక నవ్వుతూ ఉన్నారనమాట. ఇంక ఈలోపు మొత్తం చికెన్ కర్రీ ఇంకా ఎంతవరకు వచ్చిందో ప్రాసెస్ చూపిస్తాను పదండి. ఇంకో పక్క అయితే ఇంకా చికెన్ వేస్తూ ఉన్నారు. ఇంకా అన్న అయితే కలిదిప్పుతూనే ఉన్నాడు అనమాట. ఓకేనండి, చికెన్ మొత్తం అయితే కలిపేశారు కదా. ఇంకా చికెన్లో ఉన్న వాటర్కి మొత్తం అయితే చికెన్ అయితే సగం పాటు అయితే ఉడికింది కదండి. ఇంకా మసాలా దినుసులు మొత్తం ఉంటాయి కదా, ఇంకా అవన్నీ వేసేసి అయితే కలిదిప్పేసుకున్నారనమాట. చూడండి, ఇంకా మసాలా దినుసులు మొత్తం వేసిన తర్వాత ఇంకా మన కర్రీ అయితే మంచి లెవెల్లోకి వచ్చేసింది అనమాట. మొత్తం అయితే ఇంకా అన్న అయితే కడుగంటకుండా బాగా కలిదిప్పుతూ ఉన్నాడు. ఇంకంతా బాగా కలిదిప్పిన తర్వాత ఇంకా మా అన్నయ్య అయితే ఇంక ఈ లోపు నలుగు పెట్టించుకొని వస్తున్నాడు అనమాట మా పెద్దమ్మోళ్ళ ఇంటికాడ అయితే. ఇంక ఇప్పటికి 10 నలుగులు అయినాయండి. మా వదిన వచ్చిన తర్వాత ఇంకిద్దరు కలిపి పెడితే ఇంకా 11 నలుగులు అవుతాయి అన్నమాట. ఇంక ఈ నలుగులు కూడా మాకు లెక్క పహారం ఉంటాయండి. ఇంక చికెన్ కర్రీ అయితే మనకి ఇంకా బాగా మంచి లెవెల్లోకి వచ్చేసింది. ఇంకా టేస్ట్ చేస్తున్నారనమాట. ఇంక ఉప్పు జాలిందా లేదా, అసలు ముక్కు ఉడికిందా లేదా అని చెప్పేసి ఇంకా అలా చూసేసుకోవాలి. ఇంకెందుకంటే బాగా ఎక్కువ ఉడకబెట్టేసామనుకో ముక్క అనేది చిదిరిపోద్ది. ఇంకా చెక్క ఎక్కువైందని చెప్పేసి ఇంకా కట్టెలు మొత్తం అయితే ఆర్పేసి వాటర్ అయితే చల్లుతున్నారనమాట. మనకి చికెన్ కర్రీ అయితే మొత్తం అయిపోయినట్లే అండి. కిందకైతే దింపేసుకుంటున్నారు. ఇంకో పొయ్యిన అయితే మళ్ళీ చికెన్ కర్రీ పొయ్యిన పెట్టాలని చెప్పేసి. ఇంకా మనకైతే భోజనాలు ఇంకా అయిపోక వచ్చినాయి కదా. మా అక్క అయితే ఇంక ఈలోపు మొన్న వలపర్లో తీసుకున్న శారీ అయితే కట్టుకుందనమాట. మా పెద్దమ్మ ఇంకా అలానే మా చిన్న అత్తలు వీళ్ళందరూ వచ్చారనమాట భోజనానికి. ఇంక బావా భోజనాలు అయినాయి అంటే సరే రాజు సాస్ గారు నువ్వు ఉయ్యాలేస్తున్నా పట్టుకో, ఇంకా నేను అన్నాలు వడ్డీయాలని చెప్పాడు. ఇంక వీడియో నచ్చితే please like and subscribe. Bye.